హాయ్, హలో, అందరికీ నమస్తే. మీ anchor singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ముందు మన అద్భుతమైన గాయకుడు మన మహేష్ సార్ గారు ఉన్నారు. సినిమా పాటలు, జానపద పాటలు, భక్తి పాటలతో మన ముందుకు వచ్చారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, మొదటగా మరి ఏ పాట పాడుతున్నారు సార్?
సినిమా పాటలండి.
సినిమా పాటలా? సరే పాడండి.
ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ, మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ, మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా. మనసనేదే లేని నాడు మనిషికేది వెల, మనసనేదే లేని నాడు మనిషికేది వెల, మమతనేదే లేని నాడు మనసు కాదది శిల. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ. చందమామే రాని నాడు లేదులే వెన్నెల, చందమామే రాని నాడు లేదులే వెన్నెల, ప్రేమనేదే లేని నాడు బ్రతుకులే వెలవెల. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ, మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా. ఒక్కసారి వెనుక తిరిగి చూసుకో జీవితం, ఒక్కసారి వెనుక తిరిగి చూసుకో జీవితం, పరిచయాలు అనుభవాలు గుర్తు చేయును గతం. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ, మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా, మరచిపోవుట ఎలా.
నిజంగా పాట, సినిమా పాటలలో కూడా మొత్తానికి ఏ పాట తగ్గట్టు ఆ పాట, మీ గొంతు అట్లా మౌల్డ్ అయిపోతుంది.
Thank you అండి.
Thank you sir. మీకే thanks చెప్పాలి సార్, మంచి మంచి పాటలు మాకు అందిస్తున్నందుకు. మరొకటి జానపద పాట పాడండి.
ఏలు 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 ఇండియాలో, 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 కొండలోన తిరిగాను, కోనలోన తిరిగాను, గుట్టు గుట్టు కాకుండా కష్టమంత పడ్డాను. అబ్బా ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ, ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ. అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా. ఏల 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 ఇండియాలో, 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 కొండలోన తిరిగాను, కోనలోన తిరిగాను, గుట్టు గుట్టు కాకుండా కష్టమంత పడ్డాను. అబ్బా ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ, ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ. మొగిలి పూలు తెచ్చి పెట్టురా మామ, మోజుపడ్డ చిన్నదాన్నిరా, మొగిలి పూలు తెచ్చి పెట్టురా మామ, మోజుపడ్డ చిన్నదాన్నిరా. లేడి పిల్ల లాంటి దాన్ని, జింక పిల్ల గడుసు దాన్ని, కోయిలమ్మ పాట పాడే నెమలి తల్లి నాట్యమాడి. అబ్బా ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ, ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ. అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా. ఏలే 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 ఇండియాలో, ఏలే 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 ఇండియాలో, ఏలే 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 ఇండియాలో, ఏలే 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 ఇండియాలో. గోదారి పొంగింది కృష్ణమ్మ నవ్వింది ఓ మామా, గోదారి నువ్వైతే కృష్ణమ్మ నేనవుత సందామా. మొగులు పూలు తెచ్చిపెట్టురా మామ, మోజుపడ్డ చిన్నదాన్నిరా, మొగులు పూలు తెచ్చిపెట్టురా మామ, మోజుపడ్డ చిన్నదాన్నిరా. లేడి పిల్ల లాంటి దాన్ని, జింక పిల్ల గడుసు దాన్ని, కోయిలమ్మ పాట పాడి నెమలి తల్లి నాట్యమాడి. అబ్బా ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ, ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ. అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా, అయ్యారే హొయ్యా హొయ్యా. ఏలే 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 ఇండియాలో, ఏలే ఏలేలేలేలే ఎన్నియాలో, ఏలేలేలేలే ఎన్నియాలో, ఏలేలేలేలే ఎన్నియాలో. ఆ కొండలోన తిరిగాను, కోనలోన తిరిగాను, గుట్టు గుట్టు కాకుండా కష్టమంత పడ్డాను. అబ్బా ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ, ఎట్టా దొరకబట్ట మామ, నిన్నెట్టా దొరకబట్ట మామ.
నువ్వు పాట పాడి సార్ ఇంతసేపు. జానపద పాటలు అంటే ఆ ఊపే వేరుంటది చూడండి. ఈ పాట ఎవరు తీశారు? మీరేమన్నా రాస్తారా పాట?
నేనేం కాదండి, ఇది తీసుకున్నది.
ఎవరి పాట ఈ పాట?
స్కూల్లో పనిచేసినప్పుడు స్కూల్లో ఇట్నే కల్చరల్ ప్రోగ్రామ్స్ పిల్లలకి నేర్పించేది అనమాట.
ఓకే,
అక్కడక్కడ సేకరించి తెలుసుకొని పాడినవి ఇవి.
ఇంకా బాగా అనిపిస్తుంది సార్. ఇంకో పాట కూడా జానపదమే పాడండి.
తయ్యింద తయ్యిన్ తయ్యింద తయ్యిన్ లంబాడోళ్ళం కాదు మేము, హే బాయే బంజారోళ్ళం. తయ్యింద తయ్యిన్ తయ్యింద తయ్యిన్ లంబాడోళ్ళం కాదు మేము, హే బాయే బంజారోళ్ళం. హే హే యా అయ్యా, హే హే యా, హే హే యా అయ్యా, హే హే యా. సూర్యునికే కన్నులం మేము ఎన్నెలాకే వన్నెలం, సూర్యునికే కన్నులం మేము ఎన్నెలాకే వన్నెలం. అందాల లంగేసినం మేము అద్దాల ముసుగేసినం, అందాల లంగేసినం మేము అద్దాల ముసుగేసినం. అహ ముక్కేరా పెట్టినం కమ్మాలు పెట్టినం, ముక్కేరా పెట్టినం కమ్మాలు పెట్టినం, అందాల లంబాడి ఏసాలే గట్టినం. సై కాదు లంబాడోళ్ళం ఓరన్న చూడు బంజారోళ్ళం, కాదు లంబాడోళ్ళం ఓరన్న చూడు బంజారోళ్ళం. తయ్యింద తయ్యిన్ తయ్యింద తయ్యిన్ లంబాడోళ్ళం కాదు మేము, హే బాయే బంజారోళ్ళం. హే హే అయ్యా అయ్యా, హే హే అయ్యా. పంటాసేలు వేసుకుంటాం మేము పసిడి రాసుల తీసుకుంటాం, పంటాసేలు వేసుకుంటాం మేము పసిడి రాసుల తీసుకుంటాం. దంపుడు జొన్నాలతోటి ఓరన్న జొన్న బువ్వ వండుకుంటాం, దంపుడు జొన్నాలతోటి ఓరన్న జొన్న బువ్వ వండుకుంటాం. పుట్టా తేనె తెచ్చి జొన్న రొట్టె తింటాం, పుట్టా తేనె తెచ్చి జొన్న రొట్టె తింటాం, రోజు పసందుగా ఆటలాడుకుంటాం. సై గాజుల వయ్యారులం ఓరన్న గజ్జల సింగారులం, గాజుల వయ్యారులం ఓరన్న గజ్జల సింగారులం. అరరర తయ్యింద తయ్యిన్ తయ్యింద తయ్యి లంబాడోళ్ళం కాదు మేము, హే బాయే బంజారులం. హే హే అయ్యా అయ్యా, హే హే అయ్యా.
భూమి తల్లి సల్లగుండా మా మంచి తండాలే మాకు అండా. భూమి తల్లి సల్లగుండా మా మంచి తండాలే మాకు అండా. పానాలైనా వదులుకుంటాం ఓరన్న పరువును నిలబెట్టుకుంటాం. పానాలైనా వదులుకుంటాం ఓరన్న పరువును నిలబెట్టుకుంటాం. మేం పస్తులైనా ఉంటాం పరువు నిలుపుకుంటాం. పస్తులైనా ఉంటాం పరువు నిలుపుకుంటాం. మతములన్నీ కలిపి మదిలో నిలుపుకుంటాం. సై గాజుల వయ్యారులం ఓరన్న గజ్జల సింగారులం. కాదులం పాడోళ్ళం ఓరన్న చూడు బంజారోళ్ళం. అరెరర తయ్యింద తయ్యిన్ తయ్యింద తయ్యిన్ లంబాడోళ్ళం కాదు మేము, హే బాయే బంజారోళ్ళం. హే హే అయ్యా అయ్యా హే హే అయ్యా హే హే అయ్యా అయ్యా హే హే అయ్యా హే హే అయ్యా అయ్యా హే హే అయ్యా.
ఏమన్నా పొగడతా ఉందా సార్ బంజారా బిడ్డలని?